హాయ్ అందరికీ, ఈరోజైతే టమాటో విత్ మిల్లిమిల్కర్స్ కర్రీ వండుతున్నాను. మీలో ఎంతమందికి మిల్లిమిల్కర్స్ కర్రీ అంటే ఇష్టమో కామెంట్ చేయండి. అన్నట్టు మీకు ఒక సంఘటన చెప్తాను. నా పెళ్ళైన కొత్తలో నాకు వంట చేయడం సరిగ్గా రాదు, ఎవరికైనా రాదనుకోండి, నాకనే కాదు. ఈ మిల్లిమిల్కర్స్ కర్రీ వండడంలో ఒక సాహసం చేశాను నేను. ప్రతిసారి మిల్లిమిల్కర్స్ కర్రీ వండుతున్నప్పుడు ఆ సంఘటన నాకు గుర్తొస్తుంది, చాలా నవ్వుకుంటాను అసలు. అన్నట్టు ఏం జరిగింది ఏంటి అనేది చెప్తాను, వినండి. మిల్లిమిల్కర్స్ కర్రీ ఎలా వండాలో తెలియక నేను బాగా ఉడికించేసాను. అవి కాస్త ఒక పేస్ట్ లాగా గుజ్జు గుజ్జు అయిపోయాయి, మొత్తం పాడైపోయాయి. ఇంకా మా హస్బెండ్ అయితే, ఏంటి తల్లి వంట కాస్త పెంట చేసావు, నన్ను చంపేస్తావా ఏంటి నీ వంటలతో అనేసి అన్నారు. అది తలుచుకున్న ప్రతిసారి నవ్వుకుంటాను నేను. ఈ కర్రీ వండుతున్న ప్రతిసారి అదే గుర్తొస్తుంది నాకైతే. తర్వాత యూట్యూబ్లో సెర్చ్ చేసి మిల్లిమిల్కర్స్ కర్రీ ఎలా వండాలి ఏంటి అనేసి కొన్ని వీడియోస్ చూసి ఇంకా నేర్చేసుకున్నాను. ఇప్పుడైతే టమాటో మిల్లిమిల్కర్స్ కర్రీ చాలా బాగా చేస్తాను. అన్నట్టు మీరు ఇందులో చికెన్ మసాలా కానీ మటన్ మసాలా కానీ యూస్ చేశారంటే సేమ్ నాన్ వెజ్ లాగే ఉంటుంది. చపాతీ కాంబినేషన్ అయితే ఇంకా బాగుంటుంది. అన్నట్టు చెప్పడం మర్చిపోయాను, సబ్స్క్రైబ్ చేసుకోవడం లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. నా వీడియోస్ అన్నీ పూర్తిగా చూడండి, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ సందర్భంగా ఇంకొక విషయం కూడా చెప్తాను. మనం ఎప్పుడైనా ఇంట్లో చిన్న చిన్న గొడవలు పడ్డప్పుడు చేను మీద గుర్రం అలిగి మేత మానేయడం వల్ల కడుపు ఎవరికి ఎండుతుంది చెప్పండి. అందుకే గొడవ పడండి, తప్పులేదు, కాకపోతే ఆకలితో ఉండకండి. కడుపు నిండా అన్నం తిని మనకు కావాల్సినవన్నీ తిని ఫైట్ చేయండి. ఎందుకంటే ఫైట్ చేయడానికి మనకి, గొడవ పడడానికి మనకి ఓపిక ఉండాలి కదా. ఆడవాళ్ళకి చెప్తున్నాను, లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి.